మహాకవి కాళిదాసు కుమార సంభవం 6వ భాగం 8/11/20 ద్వితీయ సర్గలో ఉన్నాం. దేవతలంద బ్రహ్మగారికి తమ కోరికలన్నీ చెబితే ఆయన ఒక్కొక్కళ్ళని పలకరించి ఏమిటి అలా ఉన్నారు దిగాలు మొహాలు వేసుకొని అడిగి చెప్తున్న మాట సందర్భంలో ఉన్నాం. ఇప్పుడు ద్వితీయ సర్గ. తదీయాస్థో యద్వేష్వద్య పుష్కరావర్తకాదిషు అభ్యస్యంతి తథాభూతం నిర్జితై ఐరావతాగజాః. అద్య ఇప్పుడు నిర్జీతైరావత జయింపబడిన ఐరావతంకల్ తదీయాగత వాడి ఏనుగులు అంటే ఇందు పుష్కరావర్తకాది పుష్కరం ఆవర్తకం మొదలైన తోయతేషు మేఘల పుష్కరావర్తక మేఘం వస్తే విపరీతంగా వర్షాలు పడతాయని మనకి పంచాంగాలు చెప్తాయి. తథాఘాతం వప్రక్రీడలు అంటే దంతాల దురద పోవటానికి ఒడ్డులు అడ్డంగా కొట్టుకోవటం అభ్యస్యమితి నేర్చుకుంటున్నాయా అన్న. ఐరావతం మొదలైన ఏనుగులను గెలిచిన తారకుడి ఏనుగులు పుష్కరావర్త మేఘాలలోని వప్రక్రీడకు అలవాటు చేసుకుంటున్నాయి అని వాళ్ళు చెప్పారు. తదిచ్ఛామో విభో స్రష్టుం సేనాన్యం తస్య శాంతయ కర్మ బంధచ్ఛిదం ధర్మం భవస్యేవ ముముక్షువః. తత్ కాబట్టి విభో ఓ ప్రభు ఎవరు బ్రహ్మగారు ముముక్షువ మోక్షము కోరేవాడు భవస్య సంసారం శాంతయే నివృత్తి కోసం కర్మబంధచ్ఛిదం కర్మ అనేటువంటి కట్టేటువంటి కట్టును త్రుంచేటువంటి ధర్మం ఇవ పరమాత్మ జ్ఞాన కారణహేతువైన జ్ఞానంలాగా తస్య ఆ తారకుడి యొక్క శాంతయే నాశనం కోసం సేనాన్యం సేనానాయకుడు స్రష్టుం సృష్టి చెయ్యటానికి ఇచ్ఛామహా కోరుతున్నాం మేమంతా. కనుక ప్రభువా, సంసార బంధాలను తెంచేవాడు దానికి కారణమైన ధర్మాన్ని ఎలా కోరతారో దుర్మార్గుడైన తారకుని యొక్క వధకై ఒక గొప్ప సేనానాయకుణ్ణి మేం కోరుతున్నాం. మానక్ష లాంటి వాడు అన్నమాట.
కరియప్పలాంటి. గోస్థారం సురసైన్యానం యం పురస్కృత్య గోత్తరభిత్ ప్రత్యానేష్యతి శత్రుభ్యో బందీమివ జయశ్రియం. సురసైన్యానం దేవసేనానుల యొక్క గోస్థారం రక్షకుడై ఎం ఏ సేనానాయకుడు పురస్కృత్య ముందు పెట్టుకొని గోత్తరభిత్ అంటే పర్వతాన్ని నాశనం చేసిన వాడు ఇంద్రుడు జయశ్రియం జయలక్ష్మిని బందీం ఇవ బందికానాగా చేయబడిన స్త్రీలాగా శత్రుభ్య పగ శత్రువుల నుండి ప్రత్యానేష్యతి తిరిగి తీసుకోవచ్చు. కనుక సేనానాయకుణ్ణి సృష్టించటం నీ బాధ్యత అన్న. సేనానాయకుడు ఉంటే పోయిన సంపదంతా ఇంద్రుడు చెరపట్టబడిన స్త్రీలలాగా పగవాడి నుండి శత్రువు నుంచి గ్రహించగలడు, లాక్కోగలడు. కనుక సైన్యాధిపతి లేకపోవటం పెద్ద కొరత దేవ సైన్యాధిపతి. వచస్య వసితే తస్మిన్ ససజ్జగిరిమాత్మభూ గర్జితానంతరాం వృష్టిం సౌభాగ్యేన జిగాయయ. తస్మిన్ వచసి అవసితే ఆ బృహస్పతి మాట ముగిగయగ ఆత్మభు బ్రహ్మ గిరం మాటను ససజ్జా పలిక యా ఏ మాట సౌభాగ్యేన మనోహరత్వంతో గర్జిత అనంతరాం గర్జన యొక్క తరువాత పుట్టి వృష్టి వర్షాన్ని జిగాయా జయిస్తుంది. గర్జనకు ఫలం వర్షం ఎలాగో వీరి విన్నపాలకు ఫలం బ్రహ్మగారి మాట అని చెప్ప. బృహస్పతి మాట ఆపేసరికి బ్రహ్మ మొదలుపెట్టారు. ఎలా ఉందట ఆయన ఆ మాటలాడటం అనేది గర్జనం తరువాత వర్షం కురిసినటువంటి ఎంత సార్థకము అలా ఉన్నది. అంటే గర్జనకు వీళ్ళ విన్నపాలకి సార్థకత్వం తెచ్చిన బ్రహ్మం ఆ మాటలు చక్కగా వాళ్లకు ఉపయోగపడేట్టుగా చెప్పాడు అని అర్థం. సంపచ్చతే వఃకామోయం కశ్చిత్ కాలః ప్రతీక్షతాం నత్వస్య సిద్ధౌ యాస్యామి సర్గవ్యాపారమాత్మనా. వహ మీ యొక్క అయం కామః ఈ కోరిక అంటే దేవసేనాధిపత్యం సంపత్స్యతే అవుతుందయ్యా కాగల కశ్చిత్ కాలః కొంతకాలం ప్రతీక్షత మీరు నిరీక్షించాలి, తొందరపడితే వచ్చేది కాదు. టూ మరేమంటే అస్య ఈ సేనానాయకుడి యొక్క సిద్ధౌ అయ్యే విషయంలో అంటే సేనానాయక బాధ్యత తీసుకునే విషయంలో ఆత్మనా నాచే సర్గ వ్యాపారం సృష్టి చేయటాన్ని గురించి నయాస్యామి పొందేవాడను సృష్టి సృష్టి అంటున్నారు బ్రహ్మని. ఏమని? దేవసేనాధిపత్యానికి అర్హుడైన వాణ్ణి సృష్టి చేయను. నాదైపోయింది, నేను ఎప్పుడో వేసక్తమీ ఆపరేషన్ చేసేసుకున్నాను కనుక నాకు వల్ల కాదు, అది చేసేవాడు వేరే ఉన్నాడు అన్నట్టుగా సరదాగా ఆయన అలా అన్నాడు. మీ కోరిక తీరుతుందయ్యా, తప్పదు, కొద్ది కాలం నిరీక్షించాలి, ఓపిక పట్టు. ఆ సృష్టి నేను చేసేదే కాదు, నా వల్ల అయ్యేది కాదు. ఇత సదైచ ప్రాప్త శ్రీ నేత వివార్హతి క్షయం విషవృక్షోపి సంవధ్య స్వయం ఛేత్తు మసాప్రతం అసాంప్రతం. ఇతః నా వలన ప్రాప్తి శ్రీ పొందబడిన వృద్ధి కలవాడు సహా దైత్య ఆ రాక్షసుడు నేనేగా వాడిని పెంచి పోషించి వరం ఇచ్చి ఇత ఏవా నా వలన క్షయం నాశనాన్ని గురించి నా అర్హతే తగ నేనే వాడిని పెంచి వరం ఇచ్చి పెంచి పోషించి నేను చంపితే బాగుండదు అది. కనుక విషవృక్షో చెట్టు విషము చెట్టు అయినప్పటికీ కూడా సంవధ్య పెంచి స్వయం తానే చేత్తు నరకటానికి అసాంప్రతం, అది న్యాయం కాదు, యుక్తం కాదు, లోక సంప్రదాయం కాదు. ఆ రాక్షసుడు నా వలననే ఇంత గర్వం, ఐశ్వర్యం, అద్యా సంపదలు అన్నీ అభివృద్ధి పొందా. నా వల్లనే వాడు నాశనానికి అర్హుడు కాడు. కారణం ఏమిటంటే విషవృక్షాన్నైన తానే పెంచి తానే నరకటం లోక రివాజు కాదు. వృతం తే వేదమేన ప్రాప్తయా నేదమేన ప్రాజ్ఞయా చాస్మై ప్రతిశ్రుతం నరేణ శమితం లోకానలం దగ్ధుం హి తత్తపః. ప్రాక్ అంటే ఒకానొకప్పుడు పూర్వం, తే వాడి చేత ఇదమేవ దేవతల చే చావకుండటం చే వ్రతం కోరబడి మయా నాచే అస్మై ఆడి కొరకు ప్రతిశ్రుతం ప్రతిజ్ఞ చెయ్యబడి లోకాన్ లోకాలను దగ్ధం కాల్చటానికి అలం తగిన తత్తపహ వాడి తపస్సు పరేణ వరం ఇవ్వటం చేత వర్రేణ వరం ఇవ్వటం చేత మయా నాచే శమితం ఆర్చబడి.
మొదట వాడు ఈ వరమే వాడడిగాడు. వాడినే వాడికిచ్చి, దాన్నే వాడికిచ్చి లోకాలను కాల్చటానికి చాలిన వాడి తపోగ్నిని ఈ స్వల్ప మాత్రంతో ఆర్పేశా. సంయుగే సాంయుగీవం తముద్యంతం ప్రసహేతవః ఏతకః అంశాదృశే నిషిక్తస్య నీలలోహితరేతసః. సంయుగే యుద్ధంలో ఉద్యంతం పూనిక దాల్చినటువంటి సాంయుగీసం రణకుశలుడై తం వాడిని అంటే గొప్ప సేనాధిపతి నిశక్తస్య ఒకానొక క్షేత్రంలో ప్రవహింపబడిన నీలలోహిత స్రవింపబడి నీలలోహిత రేతవహ అంశాత్ ఋతే శివుడి యొక్క రేతోభాగం కంటే ఇతరుడు కహ ఎవడు ప్రపహేత
తండ్రి
ప్రసహేత సహిస్తాడయ్యా, ఎవడి వల్ల అవుతుంది అది?
నాయన అయ్యో
యుద్ధ కుశలుడైన తారకుణ్ణి ఈశ్వర రేతో సంభవుడు ఎవడైనా ఓడించాలి కాని ఇతరులు ఎవడికి వాణ్ణి చంపేంత దమ్ము లేదు.
నాయన నాయన
నహి దేవ పరంజ్యోతిస్తమః పారే వ్యవస్థితం పరిచ్ఛిన్న
అయ్యో నాయన నాయన పరంధామ తండ్రి
ప్రభావర్ధి న మయా నచ విష్ణునా. సహ దేవ ఆ పరమేశుడు తమసః తమో గుణము యొక్క పారే పరములందు అంటే చివరి వ్యవస్థితం ఉన్న పరంజ్యోతిర్హి పరమాత్మ కదా.
తండ్రి పరండ్రి తండ్రి నాయన
కనుకనే విష్ణునా విష్ణుమూర్తి చేత పరిచ్ఛిన్న ప్రభావద్ధి పొందబడిన ప్రతిభా అతిశయం కల వాడు నా కాడు.
అయ్యో అయ్యో రామ నాయన పరంధామ
మయా నా చేత కూడా పొందదగిన ప్రతిభాతిశయం కలవాడు నా కాడు. ఆయన తమో గుణంకు కావల తమో గుణానికి అవతల ఉన్నాడు.
అయ్యో
ఎవరు?
తండ్రి
శివుడు. తమో గుణం లేదని అర్థం. అంటే తమో గుణాన్ని ఆయన జయించు. ఆయన శక్తి నేను విష్ణువును తెలుసుకోలేకపోయా. లింగం మనం తెలుసు కదా.
తండ్రి
ఉమారూపేణ తే యూయం సంయమి స్థిమితం మనః శంభో యతధ్వమాక్రస్తు మయస్కాంతేన లోహవత్.
నాయన పరంధామ పరంధామ నాయన అయ్యో
ఇప్పుడు ఆయన సంశయంతో అంశతో ఉత్పత్తిని గురించి ఉపాయం చెబుతున్నాడు. మీకు కూడా పనుందందులో, ఏదో చేతులు దులుపుకుంటే అయ్యే పని కాదు అది.
తే యూయం ఆ కార్య అర్ధులైనటువంటి మీరు, అంటే ఒక మంచి సైన్యాధ్యక్షుడు కావాలని కోరుకునే మీరు సంయమ స్థిమితం సమాధి నిశ్చలమై శంభో హరుడి యొక్క మనహ మనస్సును ఉమారూపేణ పార్వతీదేవి సౌందర్యం చేత అయస్కాంతేన అయస్కాంతం చేత లోహవత్ ఇనుమును ఆకర్షించినట్టు ఆకృష్టం లాగటాన్ని అతధ్వం ప్రయత్నం చెయ్యాలయ్యా మీరు. కనుక శివుడి మనస్ పార్వతి వైపు లగ్నం అయ్యే ప్రయత్నాలు మీరు చేయాలి. అది మేమేం చేసేది కాదు. తపో నియమంలో ఉన్న ఈశ్వరుడి మనస్సును పార్వతీ సౌందర్యంతో ఇనుము సూదంటు రాతితో ఎలా ఇనుము సూదంటి రాయి ఇనుమని ఎలా ఆకర్షిస్తుంది అలా ఆకర్షించేట్లు మీరు చెయ్యాలి బయట పని. ఉభే ఏవ క్షమే వోఢుం ఉభయోర్బీజమాహితం సావా శంభోస్తదీయావా మూర్తిర్జలమయీ మమ. ఉభయో బ్రహ్మారుద్రులమైనటువంటి మా ఇద్దరి యొక్క అహితం ఉంచబడి బీజం తేజస్సు ఓఢుం తాల్చటానికి ధరించటానికి సా ఉమావ ఆ పార్వతీదేవి శంభో ఈశ్వర వీర్యాన్ని తాల్చటానికి తదీయ ఆ అష్టమూర్తి అయినటువంటి జలమయి నీటి రూపంలో ఉన్న మూర్తిర్వా రూపానికి మమ నా యొక్క వీర్యాన్ని తాల్చడానికి ఉభే ఏవ ఇద్దరే క్షమే సమర్థు. మా ఇద్దరి యొక్క వీర్యాలు ధరించటానికి ఇద్దరే ఇద్దరు సమర్థులున్నారు. హరవీర్యం ధరించటానికి ఉమాదేవి, నా వీర్యం ధరించటానికి ఈశ్వరుడి అష్టమూర్తులలో ఒక మూర్తి అయిన జలం, అది మాత్రమే సమర్థం. మిగతా వాళ్ళెవరు ఆ వీర్యాన్ని తట్టుకోలే. తస్యాత్మాసితి కంఠస్య నైనాపత్యముపేచ్య మోక్షతే స్వరబందీనాం వేణీశ్వర్య విభూతిభిః. తస్య శితికంఠస్య ఈశ్వరుడి యొక్క ఆత్మా పుత్రుడు వహ మీకు సైనాపత్యం సేనాధిపత్యాన్ని ఉపేక్ష పొంది వీర్య విభూతి శౌర్య సంపదల చేత స్వరబందీన చెరపట్టబడిన దేవతా స్త్రీల యొక్క వేణీ జడల మోక్షతే విప్పుతాడు.
కనుక ఈశ్వర కుమారుడు మీకు సేనానాయకత్వాన్ని అందించి తన బలంచేత రాక్షసులను తునిమి చెరలో ఉన్న సురాంగనల సంస్కారహీనాలైన జడలను విప్పగలడు. ఇది వ్యాహృత్య విబుధాన్ విశ్వయోనిస్తి రోదధే ఇది వ్యాహృత్య విబుధాన్ విశ్వయోని స్థిరోదధే మనస్యాహిత కర్తవ్యాః తేపి దేవా దివం వ్యయుః. విశ్వయోని అంటే విశ్వమే యోనిగా కలవ బ్రహ్మ విబుధాన్ దేవుళ్లను గురించి ఇది ఏ విధంగా వ్యాహృత్యా చెప్పి తిరోదధే కనుమరుగైపోయాడు, అదృశ్యమై. తే దేవా ఆ దేవతలు కూడా మనసి మనస్సులో అహిత కర్తవ్యా అంటే ఉంచబడిన చేయదగిన పనులు కలవాడే, వాళ్ళకు కూడా డ్యూటీ అప్పగించాడు కదా. దివం స్వర్గాన్ని గురించి యయుహు వెళ్ళా, స్వర్గంలో ఆ రోజున జరగ. అలా చెప్పి బ్రహ్మ వెళ్ళిపోయాడు. చేయదగిన పనులకై దేవతలంతా స్వర్గానికి వెళ్ళారు. తత్ర నిశ్చిత్య కందర్పం అగమత్పావకాశన మనసా కార్య సంసిద్ధౌ త్వరా ద్విగుణరంహ పాకశాసన. ఇంద్రుడు తత్ర హరస్వాధీన కార్యంలో కందర్పం నువ్వు అంటే మారుడి మన్మధుడి నిశ్చిత్వా నిశ్చిత్య నిశ్చయించి అంటే మన్మధుడి వల్లనే ఈ కార్యం జరగాలి. పార్వతీదేవి మీద శివుడి యొక్క దృష్టి పడేట్టుగా చెయ్యగలవాడు మన్మధుడు మాత్రమే అని కార్యసింసిద్ధౌ పని నెరవేరటంలో త్వరా ద్విగుణ రంహస త్వరా తొందర చేత ద్విగుణ రెట్టింపైన రంహస వేగం కల మనస మనస్సుతో ఆగమత్ పోయారు. ఇంద్రుడు హరుడి మనస్సును స్వాధీనపరచుటంలో మన్మధుడే సరైనవాడు తగినవాడు అని నిశ్చయించి మనస్సులో తొందరపాటుతో మన్మధుణ్ణి తలచుకొని, తొందరపాడంటే వాడు సావుకి కారణం. అధ స లలితయోషిద్భ్రూలతాచారు శృంగం రతివలయ సదాంగే చాపమాసమాసంగ మాసజ్యకంఠే సహచర మధుహస్తస్య సూచుతాంకురాస్త శతముఖముపస్థే ప్రాంజలి పుష్పధన్వా. మళ్ళీ అధ స లలితయోషిద్భ్రూలతాచారు శృంగం రతివలయ పదాంకే చాపమానజ్యకంఠే సహచర మధుహస్తస్యస్త చూతాంకురాస్త్ర శతముఖ ముపస్థే ప్రాంజలి హి పుష్పధన్వా. అధా మనస్సులో అనుకుంటే చాలు వాడు వచ్చేస్తారు. అంతేగాని మళ్ళీ టెలిగ్రామ్ ఇవ్వటం, టెలిఫోన్ ఇవ్వటమో, సెల్ ఫోన్లో మాట్లాడాల్సిన పని లేదు. వీడు మనస్సులో అనుకుంటే వాడికి తెలిసిపోతుంది, వైర్లెస్ వెళ్ళిపోతుంది, వాడు రెడీ అయిపోతాడు, రెస్పాండ్ అవుతాడే అన్న. తహా తలవంచబడి పుష్పధన్వా పుష్పాస్త్రుడు లలిత యోషిద్భ్రూల చారు శృంగం లలితా సుందరాలై యోషిత స్త్రీల భ్రూలత తీగ వంటి కనుబొమలు కల చారు సుందరమై శృంగం కొనగల చాపం ధనస్సు రతి వలయ పదాంకే రతి భార్య రతీదేవి యొక్క వలయ పద కంకణ స్థానాలు అంకే గురుతుగల కంఠే కంఠంలో అసంజ్ఞ తగిలి రతీదేవిని అప్పటిదాకా కౌగలించుకున్నప్పుడు కంకణాలు నొక్కిన నొక్కులు కంఠ ప్రదేశంలో వాటి గుర్తులుగా ఏర్పడి అవి కంఠ ఆభరణాలుగా అలాంటి తగిలించిన విల్లు కంఠాన్నే చేరి ఉంటుంది కనుక కంఠమని. సహచర మధుహన్యస్న్యస్త చూతాంకురాస్త సహచర మిత్రుడైన మధు వసంతుడి యొక్క హస్తం చేతిలో న్యస్తా ఉంచబడిన చూతాంకుర మావి మొలక అని అస్త్రహ బాణం కలవాడై ప్రాంజలి చేతులు మోడ్చి శతమఖం సురేంద్రుడు ఉపతస్తే కలిసుకొన్నాడు, వచ్చేశాడు వాలే. ఇంద్రుడు ఇలా మనస్సులో అనుకోగా స్త్రీల కనుబొమల్లాగా సుందరాలైన కొనలు గల ధనుస్సును రతీదేవి కంకణాలు వత్తటంచేత్ గుర్తులుగా గల కంఠం అంటే భుజాల బాణం తగిలించుకొని మిత్రుడగు వసంతుడి చేతిలోని మావి మొగ్గను బాణంగా కలవాడై మోడ్చిన చేతులు కలవాడై అంటే రెండు చేతులు జోడించి నమస్కరిస్తున్నవాడే ఇంద్రుణ్ణి కలవటానికి వచ్చాడు మన్మథస్వామి. ఇది కుమార సంభవ మహాకావ్యంలో రెండవ సర్గం ముగిసింది.
ఇది శ్రీ మహామహోపాధ్యాయ కోలాచల మల్లినాథసూరి విరచిత సంజీవనీయ క్షమాఖ్యయ వ్యాఖ్యయ సమేత శ్రీ కాళిదాసకృతౌ కుమార సంభవే మహాకావ్యే బ్రహ్మ సాక్షాత్కారో నామ ద్వితీయ సర్గ. ఇది ద్వితీయ సర్గ అయిపోయింది. మా నాన్నగారు వేసవికాలం సెలవుల్లో నాకు కొంతమంది మిత్రులు ఉండేవాడు, ఆదినారాయణ, నరసింహం మొదలైన వాడు. వాళ్ళని కూర్చోబెట్టుకొని మా అందరినీ వేసవికాలంలోనే, మిగతా లేకపోతే మిగతా దసరా సెలవుల్లో కానీ సంక్రాంతి, ఈ కుమార సంభవం, మేఘ సందేశం ఇవి మాకు పాఠాలు చెప్పేవారు. ప్రతిదీ ప్రతి శ్లోకం చెప్పడం, దానికి పద విభాగం, అర్థం, తాత్పర్యం అలా చెప్పించడం. మేము వాళ్ళు మళ్ళీ మేము సంత చెప్పుకోవాలి, మర్నాడు పొద్దున అప్పగించి అలా చేశారు. ద్వితీయ సర్గ వరకే మా కుమార సంభవం చెప్పినట్టు జ్ఞాపకం. ఆ తర్వాత సంక్షిప్త రామాయణం కూడా ఉంటుంది. ఆసీదయోధ్యా నగరే దేశే కోసలనామని తస్యా దశరథో ఏదో ఉంది, అది కూడా దాదాపు పూర్తిగా చెప్పుకున్నట్టు జ్ఞాపకం. కనుక ద్వితీయ సర్గ సమాప్తం. తృతీయ సర్గ వచ్చి తస్మిన్ మఘోనస్త్రిదిశాం విహాయ సహస్రమక్షణాం యుగపత్పపాత్ ప్రయోజనాపేక్షితయా ప్రభూణాం ప్రయశ్చలం గౌరవమాశ్రితే. కాళిదాస రచన అంటేనే అమోఘము. మఘోన ఇంద్రుడి యొక్క అక్షణాం కళ్ళ, అక్షి అంటే కళ్ళు, అక్షణాం అంటే ఒక్కన్ను కాదు, రెండు మూడు ఎన్ని కళ్ళు, కన్నుల యొక్క సహస్రం 1000 త్రిదశాన్ స్వరల విహాయ వదిలి తస్మిన్ ఆ మన్మధుడియన్ యుగవత్ ఒక్కసారి పపాతాపడి వాడి 1000 కళ్ళ దృష్టి ఎవడి మీద పడి? మన్మధుడి మీద పడి. ప్రాయ తరచుగా ప్రభుణాం ప్రభువుల ఆశ్రితేష్ సేవకుల యందు గౌరవం ఆదరం ఉందే. ప్రయోజనాపేక్షితయా ప్రయోజనం కార్యాన్ని అపేక్షితయా కోరటం చేత చలం చంచలంగా ఉంటుంది. కార్యప్రధానులు కనుక ప్రభువు కార్యము యొక్క అవసరాన్ని బట్టి ఇతర దేవతలు ఉన్నా 1000 కళ్ళతో ఇంద్రుడు మన్మధుణ్ణి చూశాడు. మిగతా వాళ్ళ వైపు ఎప్పుడు వాడి దృష్టి పడాలి. అది సవాసవేనాసన సన్నికృష్ట ఇతో నిషీదేతి విస్పృష్ట భూమి భర్తుః ప్రసాదం ప్రతిగృహ్య మూర్ధ్నా వక్తుం మిధ ప్రాకృత తైవమేవం. సహ ఆ మదనుడు మన్మధుడు వాసవేన ఇంద్రుడి చేత ఆసన సన్నికృష్టం ఆసనం సింహాసనాన్ని సన్నికృష్టం దగ్గరగా ఇతః ఇక్కడ నిషేధ కూర్చుంటాడు అని ఎలా విస్పష్ట భూమి విసృష్ట భూమి విసృష్ట మారుడు అంటే మన్మధుడు కూర్చోవటానికి విడువబడి భూమి ప్రదేశం కలవాడే అంటే నేల మీద కూర్చోవడం వాడి స్థానం. భర్తు ఏలిక అయిన ఇంద్రుడి యొక్క ప్రసాదం దయ మూర్ధ్నా శిరస్సుపై ప్రతిగృహ స్వీకరించి ప్రతివంద్య గౌరవి పాఠాంత వధం ఇదం రహస్యంగా ఏవం ఈ ఇంద్రుడి మాట గురించి ఏవం చెప్పబోయే విధంగా వక్తు మాట్లాడటానికి ప్రాగక్రమత ప్రారంభించి మన్మధుడికి తన సింహాసనం దగ్గరే కూర్చోవటానికి దానికి ఇంకొక సింహాసనం ఏర్పాటు చేసి ఇంద్రుడి యందు తనకున్న భక్తి ప్రకటమై అయ్యేటట్లుగా ఆజ్ఞాపకారం ప్రకారంగా కూర్చొని
Meena Noividu +91 94405 3722.
ఏకాంతంలో మన్మధుడు చెప్పబోయే భంగిని మాట్లా.